హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహర్లో ఎంసివి సుబ్బారావు గారు రాసిన కబ్జా కథ విందాం. చూడ్డానికి చాలా విశాలంగా ఉంది. మూడు బెడ్రూములు, హాలు, కిచెన్, డైనింగ్ హాలు, రెండు బాల్కనీలు, రెండు బాత్రూములు. మనకి శుభ్రంగా సరిపోతుంది. మనం ఆ బిల్డర్తో మాట్లాడి ఏదో విధంగా తీసుకుందాం. మంచి గాలి వేస్తుంది, మంజీరా వాటర్ వస్తుందట. మార్కెట్ కూడా చాలా దగ్గర, పైగా ఆ ఏరియాకు దగ్గరలో మెట్రో స్టేషన్ కూడా వస్తుందట. బిల్డర్ కూడా చాలా మంచివాడని పైన ఉన్నవాళ్లు చెప్తున్నారు. ఈరోజు మార్కెట్ రేట్లను బట్టి చూస్తే ఆ రేటు ఏమీ ఎక్కువ కాదు. మొదటి అంతస్తు అయితే మనకి లిఫ్ట్ పనిచేయకపోయినా ప్రాబ్లం లేదు అంటూ చెప్పిన భార్య శాంత మాటలకి ఆలోచనలో పడ్డాడు రామారావు. రామారావు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాడు. చాలా రోజుల నుంచి అద్దె ఇంట్లో ఉంటూ సరిపోని ఇల్లులతో ఇబ్బంది పడుతున్నాడు. ఎవరైనా చుట్టాల ఇంటికి వస్తే భయం, వాళ్లకు పడుకోవడానికి ఇల్లు సరిపోదు. దానికి తోడు ప్రతి ఏటా అద్దె పెంచడంతో ఎన్నో ఇళ్లు మారిపోవాల్సి వచ్చింది. ఎక్కడికి వెళ్లినా ఇదే పరిస్థితి ఈ నగరంలో. ఇప్పటి వరకు రామారావు ఈ నగరంలో ఒక సొంత ఇల్లు కొనుక్కోలేకపోయాడు. కొన్ని ధర ఎక్కువగా ఉండి కొనలేకపోతే, మరికొన్ని ఆ ప్రదేశం నచ్చక, ఇంటి ప్లాన్ నచ్చక, వాస్తు సరిపోక, ఇలా ఎన్నో వంకలతో ఇల్లు కొనలేకపోయాడు. ఈసారి చూసిన ఈ ఫ్లాట్ అన్ని రకాలుగా బాగుంది. ముఖ్యంగా ఇల్లు కొనేటప్పుడు భార్యలకు అన్ని రకాలుగా నచ్చాలి, అప్పుడే రంగంలోకి దిగాలి. లేదంటే వాళ్ళు సంతృప్తిగా లేకపోతే రోజూ మనకు నరకమే. సరే, ఎలాగైనా ఆ బిల్డర్తో మాట్లాడాలని నిర్ణయించుకుని ఒక మంచి రోజు చూసుకుని భార్యతో సహా అపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు రామారావు. అపార్ట్మెంట్ సెల్లార్లో బిల్డర్ ఆఫీస్ ఉంది. ఆ బిల్డర్ పేరు ముకుందరావు. ఆ బిల్డర్ ఇంజనీరింగ్ చదువుకుని తర్వాత బోల్డ్ డిగ్రీలు తెచ్చుకుని ఆ సిటీలో చాలా చోట్ల అపార్ట్మెంట్లు కట్టించిన మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ముందు హాలు విజిటర్స్ రూము, తర్వాత ఆఫీస్ రూము, ఆ తర్వాత బిల్డర్ రూమ్. చూడ్టానికి ఆఫీస్ చాలా బాగుంది. ఆఫీస్లోకి అడుగుపెట్టిన తర్వాత ముకుందరావు గారి కోసం వచ్చామండి అంటూ అక్కడున్న రిసెప్షనిస్టుకు చెప్పగానే ఇంటర్కంలో మాట్లాడి లోపలికి వెళ్ళండి అంటూ చెప్పింది రిసెప్షనిస్ట్. లోపలికి వెళ్ళగానే ముకుందరావు కుర్చీలో నుంచి లేచి సాదరంగా ఆహ్వానించాడు. ఆ తర్వాత వచ్చిన విషయం మేం చెప్పగానే డెస్కులో నుంచి ఒక ఫైల్ తీసి మా ముందు పెట్టి చెప్పడం ప్రారంభించాడు. తనకి నిర్మాణ రంగంలో పది సంవత్సరాల అనుభవం ఉందని, నగరంలో ఎన్నో చోట్ల ప్రాజెక్టులు చేశానని వాటి ఫోటోలు చూపిస్తూ ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లన్నీ పక్కా వాస్తు ప్రకారం కట్టామని, స్థలాన్ని కూడా వాస్తు చూసి కొంటానని, ఈ స్థలం అమ్మిన వాళ్లు కూడా తనకి ప్రాణ స్నేహితులని, కాబట్టి ఆ స్థలం గురించి దిగులు పడవలసిన అవసరం లేదని చెప్పాడు. పైగా ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ ఉంటుందని, కింద ఆఫీస్ రూమ్ కూడా అన్ని ప్లాట్లు అమ్మేసిన తర్వాత ఫ్లాట్ ఓనర్కి వదిలేస్తానని, బ్యాంకులో లోను కూడా తానే ఇప్పిస్తానని, కేవలం సంతకాలు చేయడానికి వస్తే సరిపోతుందని, అడ్వాన్సుగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన తర్వాత అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ అవుతుందని, ఆ తరువాత రెండు నెలల్లో ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పుకుంటూ వచ్చాడు ముకుందరావు. అపార్ట్మెంట్కు సంబంధించిన డాక్యుమెంట్లు xerox, building plan, municipal approval అన్నీ ఇచ్చి మీరు కూడా లాయర్కు చూపించుకోండి అని చెప్పాడు ముకుందరావు. పైగా బ్యాంకులోనికి కావలసిన కాగితాల లిస్టు కూడా ఇచ్చాడు. రామారావు దంపతులకు ముకుందరావు మాటల్లో ఎంతో నిజాయితీ కనిపించింది. పైగా బ్యాంకులోని ఇప్పిస్తానంటున్నాడు, అన్నీ తానే చూసుకుంటానంటున్నాడు. మనం తిరగవలసిన పనిలేదు, అన్ని రకాలుగా ఈ ప్రాజెక్టు బావుంది అనుకుంటూ మంచి రోజు చూసుకుని అడ్వాన్స్ ఇస్తామండి అని చెప్పి బయటపడ్డారు రామారావు దంపతులు. ఒక శుభముహూర్తాన అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చి అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు రామారావు దంపతులు. ఒకరోజు ఆఫీసులో అందరూ లంచ్ చేస్తుండగా ఈ సంతోషకరమైన వార్తని స్నేహితులందరితోటి పంచుకున్నాడు రామారావు. బిల్డర్ ఎవరు అని అడిగాడు రామారావు ప్రాణ స్నేహితుడు రాజేష్. ఆయన పేరు ముకుందరావు అని సమాధానమిచ్చాడు రామారావు. ముకుందరావు గారా, చాలా మంచి బిల్డర్, మా అపార్ట్మెంట్ కూడా ఆయనే కట్టాడు. అనుకున్న టైంకి రిజిస్ట్రేషన్ చేస్తాడు, కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది, చాలా అనుభవం ఉంది అంటూ చెప్పడంతో రామారావు ఉప్పొంగిపోయాడు. అలా ఒక నెల గడిచింది. బ్యాంకు లోనుకు సంబంధించిన పనులన్నీ ముకుందరావు గారు చూసుకుంటూ ఉండగా ఒకటి రెండు సార్లు మాత్రమే బ్యాంకుకు వెళ్లి వచ్చాడు రామారావు. ఒక రోజున బ్యాంకు లోన్ శాంక్షన్ అయిందని చెప్పి ఫోన్ వచ్చింది ముకుందరావు దగ్గర నుంచి. ఆ తర్వాత అనుకున్న సమయానికి రిజిస్ట్రేషన్ కూడా చేసి ప్లాట్ని అప్పగించాడు ముకుందరావు. రామారావు దంపతుల ఆనందానికి హద్దుల్లేవు. ఇన్నాళ్లకి తమ కల నిజం అవుతున్నందుకు ఆనందపడిపోయారు ఆ దంపతులు. ఒక శుభముహూర్తంలో బంధువులందర్నీ పిలుచుకుని గృహప్రవేశం భారీ ఎత్తున చేసుకుని వచ్చిన వాళ్లందరికీ బట్టలు పెట్టి ఆనందంగా సొంత ఇంట్లోకి మారిపోయారు రామారావు దంపతులు. ఏదైనా వస్తువు నాది అనుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. అందులోనూ సొంత ఇంట్లో ఉన్న మజాయే వేరు. అదే అద్దె ఇంట్లో అయితే భయం భయంగా కాలం గడపాల్సి వస్తుంది. కొద్ది సంవత్సరాలకి పిల్లలిద్దరికీ చదువులైపోయి ఉద్యోగాలు రావడంతో పెళ్లిళ్ళు కూడా అయిపోయాయి. బ్యాంక్ లోన్ వాయిదాలు కట్టడం రామారావుకి కొంచెం కష్టమైనా సొంత ఇల్లు అనే ఆనందంలో ఆ బరువును మర్చిపోయాడు. ఆ ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఈ ఇల్లు నా కష్టార్జితం అని మురిసిపోయేవాడు. ఈ ఇల్లు అన్ని విధాలా బాగుంది. రేపు రిటైర్ అయినా ఎక్కడికి వెళ్లవలసిన అవసరం లేదు, ఇక్కడే కాలక్షేపం చేయొచ్చు అనుకున్నాడు రామారావు. అలా పది సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయం అపార్ట్మెంట్ బయట ఏదో గొడవ అవుతుంటే మెలకువ వచ్చింది రామారావుకి. ఏమిటా అని కిటికీలో నుంచి తొంగి చూశాడు. ఎదురుగుండా రెండు బుల్డోజర్లు, టోపీలు పెట్టుకుని ఎవరో ఆఫీసర్లనుకుంటా అపార్ట్మెంట్ ఓనర్స్ కమిటీ ప్రెసిడెంట్ గారితో గొడవ పడుతున్నారు.
పక్కనే వాచ్మెన్ నిలబడి ఉన్నాడు. ఏం జరుగుతుందో అని కిందికి వెళ్లి చూసేసరికి ఈ అపార్ట్మెంట్ కట్టిన స్థలంలో ఒకప్పుడు చెరువు ఉండేదని, అది గవర్నమెంట్ వారిదని, ఆ చెరువు మట్టితో కప్పి ఈ అపార్ట్మెంట్ కట్టారని, ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ పడగొట్టమని గవర్నమెంట్ ఉత్తర్వని వచ్చిన వాళ్లు చెప్పగానే రామారావుకి కాళ్ల కింద భూమి కదులుతున్నట్టు అనిపించింది. ఇదేమిటి, మరి పర్మిషన్ ఎలా ఇచ్చారు అని అడుగుతున్నారు ప్రెసిడెంట్ గారు. పర్మిషన్ ఎవరిచ్చారండి అంటూ గట్టిగా అరిచారు అధికారులు. మా దగ్గర కాగితాలున్నాయండి అని అన్నారు ప్రెసిడెంట్ గారు. కాగితాలు ఉన్నమాట వాస్తవమే, ఈ కింద సంతకాల అసలైన అధికారులు కాదు అంటూ చెప్తున్న అధికారుల మాటలకి కళ్ళు తిరిగిపోయాయి రామారావుకి. రామారావు వెంటనే తేరుకుని బిల్డర్ ముకుందరావుకి ఫోన్ చేశాడు. ముకుందరావు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇప్పుడు ఎవరిని అడగాలి? రామారావుకి ఏం చేయాలో తోచలేదు. ఒక్కసారి బ్యాంకు కట్టవలసిన లోను గుర్తొచ్చింది. ఆ ఫ్లాట్తో పెంచుకున్న అనుబంధం గుర్తొచ్చింది. ఎన్నో మధురానుభూతులు మిగిల్చిన ఆ ఇల్లు ఇప్పుడు ఇలా అనుకుంటూ మదనపడిపోసాగాడు. కాసేపటికి ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. ఇన్ని లక్షల అప్పు చేసి కొన్న ఫ్లాట్ మట్టిపాలవుతుందంటే ఎవరికి బాధగా ఉండదు? ఈ ప్రదేశంలో చెరువు ఉందని ఎలా తెలుస్తుంది? చెరువు మీద అపార్ట్మెంట్ కట్టారని ఎలా తెలుస్తుంది? ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వారిచ్చిన అధికారిక పత్రం మీద అధికారి సంతకం నిజమైందా కాదా అని తనిఖీ చేసుకోవాల్సిన అవసరం నిజంగా ఉందా? ఇలాంటి నగరంలో ఏది అసలు, ఏది నకిలీ ఎలా తెలుస్తుంది? ఈ మహానగరంలో గవర్నమెంట్ భూమి ఎక్కడుంది, చెరువు ఎక్కడుంది అనే విషయం సామాన్యుడికి ఎలా తెలుస్తుంది? ఎవరో చేసిన మోసానికి మనం బలైపోయామా అనుకుంటూ ఏడుస్తూ రామారావు కుప్పకూలిపోయాడు. ఈ మహామాయ నగరంలో రామారావు లాంటి వాళ్ళు ఎందరో. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. అందుకోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ టచ్ చేసి వెంటనే బెల్ ఐకాన్ని టచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను కథ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.